తూర్పు అలాగే మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. చూడొచ్చు కదా, Myanmar సమీపంలో అయితే ఇది Myanmar కంట్రీ అనమాట. Myanmar సమీపంలో ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది క్రమంగా బలపడుతూ ఇటు బంగ్లాదేశ్ వైపు కదిలే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఇక్కడ అల్పపీడనం ఏర్పడి ఇది బలపడితే ఇటు బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే చూసుకోవచ్చు, ఇక్కడ ఇది భూమిపై నుంచి వెళ్తున్న క్రమంలో దీని తీవ్రత తక్కువగా ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే దీని ప్రభావం Myanmar తో పాటు బంగ్లాదేశ్ లో ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ఇక తెలుగు రాష్ట్ర విషయానికి వస్తే, ముఖ్యంగా తెలంగాణ విషయానికి వస్తే వచ్చే 2 రోజుల పాటు తెలంగాణలో తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే రేపు పిడుగులతో కూడినటువంటి ఉరుములతో కూడినటువంటి జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ చూసినట్లయితే ఆదివారం సాయంత్రం హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కూడా ఉరుముల మెరుపుతో కూడినటువంటి జల్లులు కూడా కురిసాయి. అయితే సోమవారం కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే వచ్చే 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలున్న తర్వాత క్రమంగా చలి తీవ్రత పెరుగుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో అయితే ఎవరైతే రైతులు ఉన్నారో, వరి ధాన్యం కోసిన వారు ఎవరైతే ఉన్నారో వారు జాగ్రత్తగా అయితే వరి ధాన్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నారు. ఇటు ఏపీలో కూడా వచ్చే 2-3 రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. మనం చూసుకోవచ్చు, మొందా తుఫాను వల్ల అయితే ఇక్కడ ఏపీ అలాగే తెలంగాణలో అయితే భారీ నష్టం సంభవించింది. ఈ నేపథ్యంలో రైతులు రోజు కూడా వాతావరణ న్యూస్ చూస్తున్నారు, వర్షాలు కురుస్తాయా లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ఫోన్ చేస్తున్నారు. అయితే వచ్చే 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉన్నా కానీ ఎక్కడ కూడా హెవీ Rains అయితే లేవు. అయితే ఇక్కడ ఏర్పడిన అల్పపీడనం మాత్రం మన తెలుగు రాష్ట్రాలపై అంతగా ప్రభావం చూపకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది బంగ్లాదేశ్ వైపు కదిలి బంగ్లాదేశ్ వైపు పైన అంటే దీని ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఒకవేళ ఈ దిశను మార్చుకున్నట్లయితే, అంటే ఇటువైపు వచ్చినట్లయితే ఇటు తెలుగు రాష్ట్రాలపై ప్రభావం ఉండొచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది.